రాజన్న సిరిసిల్ల జిల్లా పవన్ కళ్యాణ్ పై ప్రత్యేక అభిమానం చాటుకున్న తెలంగాణ చేనేత కళాకారుడు రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వెల్డి హరిప్రసాద్. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన చేనేత కళాకారుడు మరో అద్భుత కళాఖండాన్ని తయారు చేశాడు. సిరిసిల్ల నేత వెల్డి హరిప్రసాద్ చేనేత మగ్గంపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని నేశారు. అంతేకాకుండా చేనేత వృత్తి ఉట్టిపడేలా చిన్న మగ్గాన్ని తయారు చేసి పవన్ కళ్యాణ్ పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ మగ్గం జ్ఞాపకను 5 రోజులు శ్రమించి తయారుచేసి తాను ప్రతిభను చాటుకున్నాడు హరిప్రసాద్. అంతేకాకుండా గతంలో ప్రజారాజ్యం అధినేతగా చిరంజీవి సిరిసిల్లకు వచ్చినప్పుడు సిరిసిల్ల గుర్తుగా చిటికే వేస్తే నడిచే మగ్గాన్ని తయారుచేసి జ్ఞాపకంగా అందించాడు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. నేతలో అగ్గిపేటలో ఇమిడే చీర, దబరంలో దూరే చీర, అంతేకాకుండా మా వృత్తి అయినటువంటి మగ్గాలను కూడా సూక్ష్మంగా తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా అందివ్వడం జరిగింది. జ్ఞాపికలుగా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ మరియు మోడీ సార్ గారికి మరియు వేరే రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులకు కూడా జ్ఞాపకాలుగా తయారు చేసి అందివ్వడం జరిగింది. G20 logo కూడా చేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. అదే స్ఫూర్తితోని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి మా వృత్తి అయినటువంటి చేనేత వృత్తి మగ్గాన్ని అందించాలన్న ఉద్దేశంతో దానిపైన బుల్లి మరమగ్గం పైన ఆయన ఫోటో వచ్చే విధంగా తయారు చేసి జ్ఞాపికగా తయారు చేసినాను. అది నాకు అవకాశం కల్పిస్తే పవన్ కళ్యాణ్ సార్ గారికి అందిస్తాను. గతంలో కూడా ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు కూడా సిరిసిల్లకు విచ్చేసినప్పుడు బుల్లి మరమగ్గాన్ని తయారు చేసి తనకు అందివ్వడం జరిగింది. అది చిటిక వేస్తే నడిచే విధంగా తయారు చేసినాను. దాన్ని చూసి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేసి అభినందించారు.